Hi అండి, welcome back to our channel Satya Jannu. ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీరు చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ మధ్య మా ఇంట్లో వెజిటేబుల్స్ మా వారు తీసుకొస్తున్నారు. కానీ ఆయన తెచ్చిన వెజిటేబుల్స్ వండితేనే ఈరోజు ఈ కూరనా, ఇది వండావా అంటారు. మీ ఇంట్లో కూడా ఇలాగనే జరుగుతుందా? వీడియోలోకి వచ్చేస్తే ఇక్కడ నేను కాకరకాయ ఫ్రై చేస్తున్నాను. అది పీల్ చేసుకోకపోయినా వండుకుంటారు, కానీ నేను పీల్ చేసి ఇలా చక్రాల్లా కట్ చేసుకొని కొంచెం సాల్ట్, పసుపు యాడ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ అలా వదిలేస్తాను. ఈ కర్రీ కొంచెం చేదుగా ఉంటే తినగలం, కానీ మరీ చేదుగా ఉంటే తినలేము. సో అందుకని ఈ ప్రాసెస్లో చేస్తే కొంచెం చేదు అనేది తగ్గుతుంది. కొంచెం కాదులేండి, అసలు చేదుగానే ఉండదు కర్రీ, చాలా టేస్టీగా ఉంటుంది. ఉప్పు పసుపు వేసుకుని అలా టెన్ మినిట్స్ పెట్టుకున్న తర్వాత మనం ఇలా పిండేసుకుంటే అందులోంచి రసం అనేది దిగుతుంది, అందులోంచి చేదు అనేది తగ్గిపోతుంది అనమాట. ఇలా మొత్తం పిండేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఆ వాటర్లోనే మనకు చేదంతా పోతుంది. చేదుగా తింటేనే మంచిదంటారు, కానీ కాకరకాయ తినాలని ఉంటుంది, చేదని వండుకోరు కదా. అలాంటప్పుడు ఈ ప్రాసెస్లో చేయండి, అసలు చేదే ఉండదు. ఓపెన్ ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఫస్ట్ కాకరకాయల్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. బాగా ఏం ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం అవి ఫ్రై అయిపోతే సరిపోతుంది. అవి ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని స్టవ్ పైన ఇంకొక ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు మొత్తం వేసుకొని ఒక ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఈ పోపు అంతా ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్స్ ఏమి బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే కాకరకాయ వేసిన తర్వాత కూడా ఫ్రై అవుతుంది కాబట్టి. సో ఆనియన్స్ని అంత ఫ్రై చేయొద్దు. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయలను యాడ్ చేసుకొని అందులో మూత పెట్టుకోకుండా ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. మనం ఆల్రెడీ సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు చెక్ చేసుకొని సాల్ట్, పసుపు, కారం వేసుకొని ఆ ముక్కలన్నిటికీ పట్టేలాగా ఒకసారి మొత్తం సాట్ చేసుకోవాలి. ఇక్కడ చేదు పోవటానికి కొంచెం బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఒక చిన్న ముక్క బెల్లాన్ని తురిమేసుకొని ఆ కర్రీలో యాడ్ చేసుకుంటున్నాను. ఆ బెల్లం ఆ ముక్కలంతటికి పట్టేలాగా ఒక టూ త్రీ మినిట్స్ అలా కలిపేసుకుంటూ ఉంటే ఆ బెల్లం కూడా కొంచెం ముక్కలన్నిటికీ పడుతుంది. ఇలా చేస్తే పిల్లలు కూడా తినేస్తారు, వాళ్ళకి చేదు అంత అనిపించదు. బెల్లం వేసాము, దట్టు ఉప్పు పసుపు వేసి పిండాం కదా, సో చేదు అనేదే ఉండదన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. మా ఇంట్లో అయితే నేను కాకరకాయ ఫ్రై ఈ విధంగానే చేస్తాను. ఇంకా వేరే వేరే మసాలాలు ఏమీ యాడ్ చేయకుండా చక్కగా సింపుల్గా ఇలా ప్రిపేర్ చేసేస్తాను. ఈజీ ప్రాసెస్లో అయిపోతుంది. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please do subscribe my channel Satya Jannu. Thank you for watching.